హాయ్ అందరికీ. వీటిని చూడగానే బాబో ఏంటి ఇలా ఉన్నాయి అనిపించింది. ఇవి కౌజు కోళ్ళు. వీటిని ఫస్ట్ టైం చూడటం ఇంకా వండటం కూడా. ఒక బౌల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, ధనియాల పొడి, red chilli powder, food colour కూడా వేసుకొని తర్వాత ఒక ఎగ్ వేసి దీనిలో వాటర్ యూస్ చేయనవసరం లేదు. ఎగ్ బాగా కలుపుకొని తర్వాత త్రీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని కలుపుకొని తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ ఇంకా ఆయిల్ వేసుకొని మనం కడిగి శుభ్రం చేసి ఉంచుకున్న కౌజుకోళ్ళను మసాలా పట్టేంతలా మొత్తం కలుపుకొని వీటిని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచి తర్వాత తీసి డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసేటప్పుడు low to medium flame adjust చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని అయితే నేను ఫస్ట్ టైం మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర కుక్ చేశాను. వాళ్ళందరికీ చాలా బాగా నచ్చాయంట. మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి.